ఇంటింటి జ్వరం సర్వే అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మహానగరంలోని అన్ని మురికి వాడలలో వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం సీజనల్ వ్యాధుల నిర్మూలనే ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. నాయిని రాజేందర్ రెడ్డి శాసనసభ్యులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గం. హన్మకొండ పట్టణంలోని యాభై రెండో డివిజన్ రామ్నగర్ బంజారా కాలనీలో హన్మకొండ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉచిత వైద్య శిబిరాన్ని సందర్శించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ వ్యాధి బారిన పడకుండా చూడటమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఎనిమిది అర్బన్ పిహెచ్సిలలో మొత్తం నూట డెబ్బై ఎనిమిది వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే గుర్తు చేశారు. వార్డులలో వైద్య శిబిరం నిర్వహిస్తున్న క్రమంలో డెంగ్యూ బారిన పడిన అరవై తొమ్మిది మందిని ప్రత్యేక చికిత్స అందించడం జరిగిందన్నారు. ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని ప్రభుత్వం ఈ క్యాంపులను నిర్వహిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో additional D M H O doctor T Madan Mohan Rao, doctor Geetha, demo V Ashok Reddy, స్థానిక నాయకులు తడుక సుమన్ గౌడ్, లావణ్య బాలు నాయక్, సుగుణాకర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, మోహన్ నాయక్, భాను నాయక్, తిరుపతి నాయక్, రమేష్ నాయక్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ సభ్యులకు, డాక్టర్స్కు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కార్పొరేటర్ గారికి మరియు కాలనీవాసులందరికీ కూడా, వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఎన్నైతే స్లమ్స్ ఉన్నాయో అన్ని స్లమ్స్లల్లో ఏర్పాటు చేయడానికి మేము మొదట మాట్లాడుకోవడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓ గారు కానీ కలెక్టర్ గారితో మాట్లాడినప్పుడు కూడా ప్రతి డివిజన్లో స్లమ్స్ని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చుకుంటూ చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ఇంతకుముందు చెప్పినట్టు డోర్ టు డోర్ కూడా మనం వెళ్ళటం వల్ల కొన్ని ఇంకా డెప్త్కు మనం పోగలుగుతామనే ఆలోచనతోటి వారు చెప్పినట్టే దాన్ని కూడా స్టార్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. తప్పకుండా వారు సభ్యులు ఎంతవరకు అయితే తిరిగి మెడిసిన్స్ కానీ టెస్టులు కానీ ఇవన్నీ చేయటం ఒక భాగం అయితే, తోటి వారిని తీసుకువచ్చి ఇక్కడ కల్పించి ట్రీట్మెంట్ కానీ టెస్ట్ కానీ చేయించుకుని తీసుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరులు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. దీని మీద నిజంగా కూడా క్యాంపు పెట్టే ముందు కొద్దిగా అనౌన్స్ చేస్తే ఆ ఏరియాలో ముందు వన్ డే బిఫోర్ కనుక మనం అనౌన్స్ చేయించగలిగితే ముందరికి ముందు అందరికి అవగాహన ఉండి వాళ్ళందరూ మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటారు. ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా క్యాన్సిల్ చేసుకొని అదైతే బాగుంటుంది. దాని గురించి కూడా ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ముందు ఆటోలలో పెట్టి అనౌన్స్ చేసేటట్ట.
ఇక్కడ అంటే లోకల్ ఆశాలు అంగన్వాడీ.
మళ్ళీ కరోనా వస్తున్నది అంటే అంత గట్టిగా లేకున్నా కొద్దిగా గొప్ప వస్తున్నది అనేది మనం చూస్తున్నాం. దాన్ని బట్టి మనము జాగ్రత్తలు ముందు జాగ్రత్తలు, డాక్టర్లు ఉన్నారు ఏం చేస్తారులే అనేది కాకుండా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, కానీ మనం కూడా మన జాగ్రత్తగా పిల్లలను కానీ వాళ్ళు కానీ ఇళ్ళ నీళ్ళల్లో దోమలు ఉండనీయకుండా అట్లాంటి వాటి జాగ్రత్తలు తీసుకోవటం చాలా మంచిదని చెప్తూ చాలా సంతోషం. ఈ కమిటీ సభ్యులను అభినందిస్తూ ప్రతిరోజు ప్రతి అంటే వారానికి రెండు రోజులు మూడు రోజులు మాకు టైం ఇస్తా అన్నారు. దీన్ని బట్టి కార్యక్రమాన్ని.